స్వర్గీయ చిట్టబ్బాయి లేని లోటు స్పష్టంగా కనబడుతుంది. బుల్లి నాని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియార స్తంభం వద్ద స్వర్గీయ కుడిపూడి చిట్టబ్బాయి 77వ జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి నియోజకవర్గ కోఆర్డినేటర్లు, నాయకులు, కార్యకర్తలు విగ్రహానికి పూలదండలు ఆవిష్కరించి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి చిట్టబ్బాయి స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు సంసాని వెంకట చంద్రశేఖర్ బుల్లినాని మాట్లాడుతూ కుడిపూడి చిట్టబ్బాయి లేని లోటు స్పష్టంగా కనిపిస్తుందని, ఆయన సొంత సామాజిక వర్గంతోటే కాకుండా ఇతర సామాజిక వర్గాలతో కూడా కలిసిమెలిసి అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగారని, పార్టీ టికెట్ ఇవ్వని క్రమంలో ఇండిపెండెంట్ గా అత్యధిక మెజార్టీతో అమలాపురంలో శాసనసభ్యులుగా గెలిచిన ప్రజాప్రతినిధిని చంద్రశేఖర్ కొనియాడారు. శెట్టిబలిజ కులం 5 ఉపకులాలతో ఉండేదని, కూటమి ప్రభుత్వం శెట్టిబలిజ బీసీబీ ముందు గౌడ చేర్చి ఓసీగా మార్చే ప్రయత్నం మానుకోవాలని కూటమి ప్రభుత్వం కంప్యూటర్ సమస్యను చెబుతున్నారని, కీర్తిశేషులు స్వర్గీయ చిట్టబ్బాయి బ్రతికి ఉంటే ఈ సమస్యను బీసీ సామాజిక మంత్రులతోటి శాసనసభ్యులతోటి మాట్లాడి సమస్యను వెంటనే పరిష్కరించేవారని, ఆయన లేని లోటు స్పష్టంగా కనిపిస్తుందని వెంకట చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు.
జోహార్ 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 కుడుపూడి చిట్టబ్బాయి జోహార్ కుడుపూడి.
చేద్దాం.
మీరు మంచిగా ఉండమ్మా.
చేతులు పెట్టకండి, చేతులు పెట్టకండి.
ఏమండి, ఇటు రావద్దు, వెనక్కి రావద్దండి, అటు సైడ్ సైడ్ నుంచి వెళ్ళండి.
సత్యనారాయణ గార్డెన్స్ ఉంది కదండి, అలాగే వెళ్తున్నారా? అలా రైట్కి వెళ్తుంటే మీరు ఆ ఊర్లోకి వెళ్తుంటే సినిమా.
మరి ఈరోజు మా ప్రీతమ నాయకుడు స్వర్గీయ శ్రీ కుడుపూడి చిట్టబ్బాయి గారు 77వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, మరి స్వర్గీయ కుడుపూడి చిట్టబ్బాయి గారు మా సామాజిక వర్గ నాయకుడుగా మిగతా సామాజిక వర్గాలతో కలిసిమెలిసి ముందుకు వెళ్తూ మరొక ప్రజాప్రతినిధిగా పరిపూర్ణత చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా 2004లో ఆయన ఉన్నటువంటి, ఆయన నమ్ముకున్నటువంటి పార్టీ కొన్ని ఈక్వేషన్ల వల్ల ఆయనకి టిక్కెట్ నిరాకరించిన మరి మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి మిగతా మా సామాజిక వర్గంతో కలిసిమెలిసి ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గాల అందరితో కలిసి ఇండిపెండెంట్ గా అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి గెలిచినటువంటి చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలో మా యొక్క సామాజిక వర్గ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా ఆయన చూపించినటువంటి మార్గంలో ఈ రోజున మేమంతా నడుచుకుంటా ఉన్నాం. మరి ఆయన లేని లోటు మాకు తీరనిది. ఎందుకంటే మా సామాజిక వర్గం కానీ, మాకు 5 ఉపకులాలు కలిపి ఉన్నటువంటి సామాజిక వర్గాల రిజర్వేషన్లు కానీ ఈ రోజున మేము బీసీబీ శెట్టిబలిజ గౌడాకి ఉపకులంగా మాకు ఈ రోజున ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దాని మీద మా సామాజిక వర్గం అందరం కూడా మేము పోరాటం చేస్తా ఉన్నాం. మరి ఆయన ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి శెట్టి బలిజ నాయకుల్ని, శాసనసభ్యుల్ని, మంత్రుల్ని, మాజీ శాసనసభ్యుల్ని అందరినీ కూడా కలుపుగొలుపుగా తీసుకుని వెళ్ళి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి మా యొక్క రిజర్వేషన్ ఎడల ఆయనకి తెలియజేసి ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు, దాన్ని పరిష్కరించేదానికి ఆయన ఎక్కువ చొరవ చూపించేవాడు. ఈ విషయంలో మాత్రం ఆయన లేని లోటు మరి మాకు సుస్పష్టంగా కనపడతా ఉంది. మరి ఈ రోజున ఆయన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కాల పరిధిలో అమలాపురంలో లా అండ్ ఆర్డర్ 3 పువ్వులు 6 కాయలుగా చలామణి అయింది. ఆ తర్వాత మళ్ళీ కూడా లా అండ్ ఆర్డర్ విచ్చలవిడితనంగా అయిపోయింది. మరి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాల్లో ఆయన శాసనసభ్యుడిగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలాపురంలో చరిత్ర కుడుపూడి చిట్టబ్బాయి గారు ముందు, కుడుపూడి చిట్టబ్బాయి గారు వెనక అని తప్పకుండా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ రోజున ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడానికి ఈ రోజు గన్నవరం నియోజకవర్గం, ముమ్మిడివరం నియోజకవర్గం, అదేవిధంగా కోనసీమ ప్రాంతం నుంచి కూడా వందలాది మంది కార్యకర్తలు ఈ రోజు రావడం జరిగింది. ఇది ఆయన రాజకీయాల్లో నిబద్ధతకు, నైతిక విలువలకు ఆయన నడుచుకున్న విధానానికి ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి వాళ్ళు రావడమే దానికి నిదర్శనం అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆయనకి 77వ జయంతి సందర్భంగా మరొకసారి ఘన నివాళులు.